దేశంలో దాదాపు సగం జనాభా మహిళలదే. మహిళలు అన్ని రంగాల్లో పురుషులతో సమానంగా రాణిస్తున్నారు. కొన్ని రంగాల్లో అయితే పురుషులకు మించి మహిళా శక్తిని చాటుతున్నారు. అయితే చట్టసభల్లో మాత్రం మహిళలకు సరైన ప్రాతినిధ్యం లభించడం లేదు. సార్వత్రిక ఎన్నికల్లో రెండు విడతల్లో పోటీ చేసిన మహిళా అభ్యర్థుల సంఖ్య ఎంత? పురుష అభ్యర్థులతో పోల్చితే మహిళా అభ్యర్థులు చాలా చాలా తక్కువ సంఖ్యలో ఉండడం దేనికి నిదర్శనం?
దేశంలో మొత్తం జనాభాలో దాదాపు సగం జనాభా మహిళలదే. పురుషులతో సమానంగా ఉన్న మహిళలకు మాత్రం చట్టసభలో సరైన ప్రాతినిధ్యం లభించడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మహిళలకు తాము ప్రాధాన్యత ఇస్తున్నామంటే తామే ఇస్తున్నామంటూ గొప్పగా చెప్పుకునే రాజకీయ పార్టీలు వాస్తవ రూపంలో వారికి ఏ మేరకు ప్రాధాన్యమిస్తున్నాయనేది గమనిస్తే ఆసక్తికర విషయాలు వెల్లడవుతున్నాయి. చట్టసభల్లో మహిళలకు స్థానం కల్పించడంపై రాజకీయ పార్టీలు తమ చిత్తశుద్ధిని చాటుకోవడం లేదని గణాంకాలు చెబుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల తొలి రెండు విడతల్లో మొత్తం 2823 మంది అభ్యర్థులు పోటీ చేయగా అందులో కేవలం 235 మంది మాత్రమే, అంటే కేవలం 8% మహిళలు ఉన్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి 9666511137 9000004357.
దేశంలో లింగ పక్షపాతాన్ని సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తోన్న మహిళా అభ్యర్థుల సంఖ్యనే స్పష్టంగా తెలియజేస్తోంది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే రెండు విడతల పోలింగ్ ముగిసింది. వీటిలో పోటీ చేసిన మహిళలు అభ్యర్థుల సంఖ్య తక్కువగా ఉండడం పట్ల రాజకీయ విశ్లేషకులు, సామాజిక కార్యకర్తల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ పార్టీలు మహిళలకు ముందస్తుగా టికెట్లివ్వడానికి బదులుగా మహిళా రిజర్వేషన్ బిల్లు అమలు కోసం ఎందుకు ఎదురు చూస్తున్నాయని ప్రశ్నిస్తున్నారు. ఎన్నికల ముందు మహిళలకు ప్రాధాన్యత గురించి గొప్పగా చెప్పుకునే రాజకీయ పార్టీలు తీరా ఎన్నికలొచ్చేసరికి వారికి సీట్లు కేటాయించడంలో ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదనే ప్రశ్నలకు రాజకీయ పార్టీల దగ్గర సమాధానం ఉందా అంటే ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి నెలకొంది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇప్పటికే పూర్తయిన రెండు విడతల్లో మొత్తం 2823 మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. ఏప్రిల్ 19న 102 స్థానాల్లో జరిగిన తొలి విడతలో 1625 మంది అభ్యర్థులు పోటీ పడగా వారిలో 135 మంది మాత్రమే మహిళలు ఉన్నారు. ఏప్రిల్ 26న జరిగిన రెండో విడత పోలింగ్లో 1198 మంది అభ్యర్థులు బరిలో ఉండగా వారిలో 100 మంది మాత్రమే మహిళా అభ్యర్థులు ఉన్నారు. మొత్తం అభ్యర్థుల్లో మహిళలు కేవలం 8% మాత్రమే ఉన్నారు. తొలి విడత పోరులో 135 మంది మహిళా అభ్యర్థుల్లో తమిళనాడు నుంచి అత్యధికంగా 76 మంది అభ్యర్థులు బరిలోకి దిగారు. అయితే తమిళనాడులో పోటీకి దిగిన అభ్యర్థుల్లో వారు 8% మాత్రమేనని తెలుస్తోంది. రెండో విడత పోలింగ్లో కేరళలో అత్యధికంగా 24 మంది మహిళా అభ్యర్థులు పోటీ పడ్డారు. దేశంలో ప్రధాన జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ సార్వత్రిక ఎన్నికల మేనిఫెస్టోలో మహిళా కేంద్రీకృత కార్యక్రమాలను పొందుపర్చాయి. మహిళలను గౌరవించడం, సాధికారత కల్పించడం, వారి ఆర్థిక భాగస్వామ్యాన్ని మెరుగుపరచడం వంటి అంశాలను అందులో పేర్కొన్నాయి. ఆరోగ్య సేవలను విస్తరించడం కోసం, సేవారంగంలో మహిళా స్వయం సహాయక బృందాలను సమగ్రపరచడం కోసం నారీ శక్తివందన్ అధినియం అమలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. ఇక మహిళా సాధికారత కోసం చట్టబద్ధమైన సంస్కరణలు సహా మహిళా రిజర్వేషన్ బిల్లును తక్షణమే అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. పార్టీల పరంగా తొలి రెండు దశల్లో కాంగ్రెస్ 44 మంది, బీజేపీ 69 మంది మహిళలను బరిలోకి దింపింది. అయితే మహిళా జనాభాకు రాజకీయ పార్టీలు వారికి కేటాయించే సీట్లకు ఏమాత్రం పొంతన ఉండడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మార్పులు ఖచ్చితంగా అవసరమే అనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. దేశంలో దాదాపు సగం జనాభా ఉన్న మహిళలకు చట్టసభల్లో మాత్రం ఆ స్థాయిలో ప్రాతినిధ్యం కల్పించకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయాల్లో మహిళల పాత్రను కీలకంగా మార్చడంలో రాజకీయ పార్టీలు ఆసక్తిని చూపించడం లేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మహిళలకు అధిక ప్రాధాన్యత ఇచ్చే పార్టీ తమదంటే తమదని చెప్పుకోవడం వరకే రాజకీయ పార్టీలు పరిమితమవుతున్నాయి. ఈ విషయంలో ఇతర పార్టీలతో పోల్చుకుంటూ వారికంటే తామే ఎక్కువ సీట్లు ఇచ్చామంటూ చెప్పుకోవడం తప్ప రాజకీయ పార్టీలు మహిళా అభ్యర్థిత్వాలను వారి జనాభాకు అనుగుణంగా ప్రోత్సహించడం లేదు. దీనికి కారణాలు ఏమైనా మహిళల ప్రాతినిధ్యం రాజకీయాల్లో పెరగాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందనేది విశ్లేషకులు చెబుతున్న మాట. మహిళలకు చట్టసభలో పురుషులకు సమానంగా ప్రాతినిధ్యం కల్పించాలనే డిమాండ్లు క్రమంగా పెరుగుతున్నాయి. మరి చట్టసభల్లో పురుషులతో సమానంగా మహిళలకు ప్రాతినిధ్యం ఎప్పటి వరకు దక్కుతుందో చూడాలి.
దేశంలో దాదాపు సగం జనాభా ఉన్న మహిళలకు చట్టసభల్లో మాత్రం ఆ స్థాయిలో ప్రాతినిధ్యం కల్పించకపోవడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ పార్టీలు మాటల్లో చెప్పడం కాకుండా వాస్తవంగా మహిళలకు ప్రాతినిధ్యం కల్పించాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.